చెప్తున్నారు. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీ గవర్నర్ ఉన్నారు, ఆయన న్యూట్రల్ గవర్నర్ అనే పరిస్థితి అయితే లేదు, గవర్నర్ గారు ఉన్నారు. మరి వీళ్ళు ఆర్డినెన్స్ ఇస్తారు సరే, ఆయన సంతకం పెడతాడా పెట్టడా? పెట్టేటట్టుగా ఒక కంపల్షన్ చేసిర్రు. అంటే నాకు కొంత పార్లమెంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నిన్న ప్రొరోగ్ చేసిర్రు రెండు హౌసెస్ని. హౌసెస్ ప్రొరోగ్ చేసినప్పుడు ఆటోమేటికల్లీ పెట్టాల్సినటువంటి కంపల్షన్ ఒకటి క్రియేట్ అవుతుంది, లేకపోతే ఒక కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ అంటారు అన్నట్టు దాన్ని, అది వస్తుంది. కాబట్టి వారు గవర్నర్ సంతకం పెట్టే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, అబౌవ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. అందుకనే మేము ఇవాళ రైలు రోకోని కొద్దిగా ఆగుదాము, ఆగి చూద్దాం అనుకునేది అందుకోసమే. కాన్స్టిట్యూషనల్ క్రైసిస్ రాకుండా గవర్నర్ గారు సంతకం పెడితేనే మర్యాద ఉంటుంది, దానికి చట్టబద్ధత ఉంటుంది, దానికి మన ప్రభుత్వం ముందు ముందు నడిచేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో పెడతారని చెప్పి భావిస్తా ఉన్నాం. Thank you. అంతేనా? గారి దగ్గరికి నివాళులు అర్పించడానికి వెళ్తున్నాం. మధ్యలో మింట్ కాంపౌండ్ దగ్గర పూలే గారికి కూడా పూలమాలలు వేసి అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్తున్నాం. చిన్న చిన్న విజయాల్ని సెలబ్రేట్ చేసుకుంటేనే పెద్ద విజయాలు వస్తాయని బలంగా నమ్ముతున్నాం. Thank you. జై తెలంగాణ.